మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈరోజు సామూహిక వన భోజనాలు మరియు పరిచయ వేదిక కార్యక్రమాన్ని మనము ఆడేపు లక్ష్మణ్ గారికి అప్పజెప్పినాము.
ఇప్పుడు మన దేవులపల్లి రవికుమార్ అన్న గారు రావాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సి సిఐ రాజేంద్ర ప్రసాద్ గారు గౌరవనీయులు పెద్దలు.
కొంచెం ఇటు హలో, కొద్దిగా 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 కొద్దిగా.
తప్పొప్పులున్న సరి చేసుకొని పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ మన పద్మశాలి కులస్తులలో కానీ కొద్దిగా వెసులుబాటుతనం లేకుండా పోతుంది. కొద్దిగా ఉన్నత పదవి పదవులు ఉన్నటువంటి వారు మన వాళ్ళ చిన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని చూసి కొద్దిగా సహకరించాలని సందర్భంగా మనసా వాచ కర్మన ఏ స్థాయిలో ఉన్నా కూడా మన కులస్తులకు సహకరించాలని ఈ సందర్భంగా.
అందరూ ఒకటిసారి మళ్ళీ జై మార్కండేయ. మనం ఒకసారి వాయిస్ వెళ్ళితే కొంచెం తినేది కూడా అరుగుతుంది. అందుచేత మళ్ళీ ఒకసారి జై పద్మశాలి. అందరికీ ధన్యవాదాలు, thanks అమ్మా. ఈరోజు మొట్టమొదటిసారిగా మంచిర్యాల జిల్లాలో ఈ వనభోజన కార్యక్రమం, కార్తీక మాస వనభోజన కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి Kyathanpalli municipality, Ramakrishna municipality, Kyathanpalli municipality అధ్యక్ష కార్యదర్శులకు, వాళ్ళ టీముకు, వాళ్ళు సహకరించినటువంటి మన కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున వాళ్ళకి తల వంచి నమస్కారాలు చేస్తున్నాను. ఇది చాలా చక్కటి అటువంటి ఈ యొక్క వనభోజన కార్యక్రమం ఏదైతుందో, నాకు ఈ వనభోజనంలో వచ్చిన ఎవరైతే మన పద్మావతి అమ్మవారు ఉన్నారో మన ఆడబిడ్డలు, అదేవిధంగా మన కుల బాంధవులు ఎవరైతే ఉన్నారో ఫార్టీ పర్సెంట్ నాకు తెలిసేది. ఇప్పుడు ఈ వనభోజనానికి వచ్చిన తర్వాత వంద మంది పరిచయం అయినారు. సో మన పక్క పక్కనే ఉండి మన వాడలో కూడా ఉండి మన పద్మశాలి భవానీలు అనేది కూడా తెలియకున్నటువంటి రోజులు. సో ఈ రోజు అందరూ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మనం మంచిర్యాలలో ఉంటారు, ఏదైనా సందర్భం వచ్చింది అక్క బాగున్నావా అన్న బాగున్నావా అనేటువంటి పరిచయాలు ఏర్పడ్డాయి. ఈరోజు చాలా చక్కటి అనేటటువంటి కార్యక్రమం. ఇది ముందు ముందు కూడా చాలా మొదటిసారైనా కూడా చాలా చక్కగా నీట్గా తయారు చేశారు. చాలా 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 వాళ్ళ కుటుంబ వాళ్ళ యొక్క టీంకు మరొకసారి వాళ్ళ హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, మనం ఇది ఒకటే కాదు, ఇప్పుడేదో మ్యారేజ్ బ్యూరో అంటే మ్యారేజ్ గెట్ టుగెదర్ వాళ్ళు పెట్టుకుంటున్నారు. సోదరులు చెప్తుండ్రు మన ఆడపిల్లల్ని వేరే వారి క్యాస్ట్ వాళ్ళు చేసుకోబోతున్నారు. అంటే లోపల ఎవరి దగ్గర ఉంది అంటే మన దగ్గర, అంటే I mean తప్పుగా అనుకోకండి, మన వాళ్ళని మనం సహకరించకపోవడం. అంచేత మన వాళ్ళంటే మనం పద్మశాలీలం అంటే అన్ని కులాల కంటే మన పెద్ద కులం అన్నమాట. బెల్మాసు, రెడ్డిస్, వైశ్యాస్ కంటే బ్రాహ్మణుల కంటే మన పెద్ద కులం. మనం అంటే మన సిన్సియారిటీ, మన ఒక మంచితనం, మన ఒక నడక, మన పద్ధతి, వే ఆఫ్ అనేటువంటి ముచ్చట్లతోటి మన వాళ్ళ చాలా మంది మనల్ని అబ్జర్వ్ చేస్తారు. పద్మశాలీలు అయితే అన్నిటికీ అన్నిటికీ అనుకూలంగా ఉంటారనేటువంటి ఆలోచనతోటి ఇలా ఫార్వర్డ్ క్యాస్ట్ కూడా మనం వెంబడి పడుతుంది ఆడపిల్ల బట్టి. ఎందుకు మన గుడ్ నేమ్ మనకున్నటువంటి పద్మశాలి అంటే వాళ్ళు పుష్పంతో సమానం, అమ్మవార్లు వారు. అదేవిధంగా దాని మీద వీళ్ళందరూ కూడా డిపెండ్ అయి ఉంటుంది. కొంచెం ఈ మధ్య కాలంలో ఏమైందంటే అందరు పిల్లలంతా సాఫ్ట్వేర్స్, ఏ ఒక్కరు కూడా లక్ష రూపాయలు తక్కువ సంపాదించలేరు. వాళ్ళ సూటేబుల్ అయినటువంటి సంబంధం దొరకాలంటే పూర్తి కొద్దిగా గరీబులు ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచించుకో. కానీ మనం అనుకో మన వాళ్ళు కూడా ఈ మధ్యలో అవుతుంది ఒక్కరు ఇద్దరినే స్టార్ట్ చేసేస్తున్నారు. అలా కాకుండా మనం ఇప్పుడు ఇవాళ కొంతమంది కొంతమంది అంటే మనకు తోట బట్టి కూడా మన ఇద్దరు ముగ్గురు ఉండాల్సిన అవసరం ఉంది ఒక కుటుంబంలో. కానీ మీరు ఒకసారి మాకు మనం ఒకసారి మనవి చేస్తా ఉన్నాను, మనము ఇదొక ఇదొకటే సరిపోదు, మనము రాజకీయంగా ఎదగాలి. మనకు వాల్యూ లేదు ఇప్పుడు. ఎవరు అన్ని కులాల వాళ్ళు రాజకీయాలు ఎదిగి వాళ్ళ వల్ల బాగోగులు చూసుకో ఉంటున్నారు. మన పద్మశాలిలో మన ఆడబిడ్డలైతే అసలు కనుమరుగైపోయింది పొలిటికల్లో. మరి మనం ఏం చేయాలి? రేపు రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్స్ వస్తున్నాయి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎంపీటీసీ జెడ్పీసీస్ వస్తున్నాయి. మనలో ఒక్కదాన్ని నిలబెట్టి మనం గెలిపించుకుందామా లేదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. పైసలు ఫైనాన్షియల్ ప్రాబ్లం అనుకుంటే ఎలక్షన్ వస్తాయి కానివ్వండి, మన కులం వల్ల మన దగ్గర దండం పెట్టుకుందాం, కాళ్ళు మొక్కుదాం, మనం మన కుల దండం పెట్టుకుంటే తప్పలేదు. సో మనం ఒకసారి రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్ లో మనము ఎన్ని వార్డు ఇరవై ఆరు ఇరవై ఆరు వార్డ్స్ ఉన్నాయి వాళ్ళు మనం కనీసం ఒక పది మందిని గెలిపించుకోవాలి. అప్పుడు మన పవర్ పవర్ వస్తుంది, పొలిటికల్ పవర్ వస్తుంది. పవర్ వచ్చినప్పుడు మన మన అమ్మటి అందరూ పడతారు. మన పవర్ ఉన్నప్పుడే మనకు బలం ఉంటుంది. అంచేత మనం ఈసారి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏ రిజర్వేషన్ వచ్చినా వార్డు మెంబర్లో కంపల్సరీ పోటీ చేయాలని చెప్పేసి ఈ సభ ఉన్నా. ఇది ఒకటే కాదు, రాజకీయంగా ఎదిగినప్పుడే మనం అన్నిటికన్నా ముందుండే ముందుండగలుగుతాం. అంచేత మీరు ఒకసారి ఆలోచించి రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ అన్ని పొలిటికల్ అన్ని పార్టీల వాళ్ళు మనం ఉండాలి, అన్ని మనం ఉండాలి. మన పొలిటికల్ గా ఎదగాల, కౌన్సిలర్ గా ఉండాలా, సర్పంచ్ ఉండాలా, జడ్పీటీసీగా ఉండాలా, ఎంపీటీసీగా ఉండాలా, ఎంపీపీగా ఉండాలి. మనం ఉన్నప్పుడే మనకు పవర్ ఉంటుంది. వాళ్ళందరినీ మనం ఏమన్నా నిరుపేద సాయం చేయగలుగుతాం. ఎగ్జాంపుల్, నేను కౌన్సిలర్ గా పనిచేసిన, నేను నా కులవాన్ని ఎక్కువ పని చేయించుకున్నా, పెన్షన్లు కానీ ఏది కానీ ఫస్ట్ వాళ్ళే ప్రియారిటీ ఇచ్చి తర్వాత వేరే వాళ్ళు చేసేవాడిని. ఆ విధంగా నాకు బలగం ఏర్పడ్డది. అది మనోడు మన పద్మశాల కానీ నేను వాళ్ళు ఇంట్లో పోతాం, వేరే కులాన్ని మనం పోలేము. అందుకని మీ అందరికీ ముఖ్యంగా మనం చేస్తున్నది ఒకటే, రాబోయే ఎలక్షన్లు మనోళ్ళని మనం గెలిపించుకుందామా లేదా? అవునా కాదా? గెలిపిస్తామా లేదా? Thank you, thank you, ధన్యవాదాలు. మరొకసారి ఈ యొక్క టీంకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. Thank you.
ఈరోజు మన పద్మశాలి కుల సంఘం క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పద్మశాలి కుల బాంధవులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను వేముల రాజగురువయ్య, లక్షపేట మండల పద్మశాలి సంఘం అధ్యక్షుడిగా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు నేనే ఉంటున్నాను. గూడెం సత్యనారాయణ స్వామి టెంపుల్ డైరెక్టర్ కూడా రెండు పీరియడ్లు పనిచేసిన. ఆ పక్కన ఉన్నటువంటి కళ్యాణ మండప నిర్మాణంలో మొదటి వ్యక్తిగా నేనే ఉన్నా. ఏదైతే కుల సంఘాలకు మనం సేవ చేయాలనే ఆకాంక్షతోనే ముందుకొచ్చి ఈ కుల సంఘాలలో పనిచేస్తున్నాను. దానికి బదులుగా గుర్తింపుగానే నేను సత్యనారాయణ స్వామి టెంపుల్ డైరెక్టర్ కూడా ఎమ్మెల్యే గారు గుర్తు చేశారు. మీరు కూడా మన కులానికి మనం సపోర్ట్ చేయాలనే ఆకాంక్షతోని ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని మీ అందరికీ మనవి చేస్తున్నా. అదేవిధంగా మన వంశము భృగువంశం. శ్రీ వెంకటేశ్వర స్వామికి కళ్యాణం చేసినటువంటి ప్రథమ పురోహితులు ఎవరైతే ఉన్నారో ఆయనే భృగు. ఆ భృగు వంశం నుండి ఉద్భవించిన మన పద్మశాలి మనకు ఐక్యత ఉంటేనే మనకు తగు గుర్తింపు వస్తుందని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఐక్యత కోల్పోతే మన గౌరవం కోల్పోతాం. మన గౌరవం కోల్పోతే మన కులం విచ్ఛిన్నమవుతుంది. అందరూ మనల్ని చులకన చూసే పరిస్థితి సందర్భం వస్తుంది. కాబట్టి మీరందరూ ఐక్యత ఉండాలి, మనందరం కలిసి ఉండాలి. మన కుల సంఘం అభివృద్ధి చెందాలంటే మహిళా మనులు కూడా కమిటీలుగా ఏర్పాటు చేయాల్సిన అవసరం. ఏదైతే ఇక్కడ వనభోజన కార్యక్రమం అనేది చాలా అద్భుతంగా నిర్వహించారు. మంచిర్యాల జిల్లాలో ప్ర ప్రథమంగా మొదటిసారిగా ఇంతమంది మహిళలతోని వనభోజన కార్యక్రమం నిర్వహించినందుకు మీ అందరికీ ఆ యొక్క ఈ సంఘము ముఖ్య ముఖ్యమైనటువంటి పెద్ద మనుషులందరూ కూడా మా ద్వారా పద్మశాలి జిల్లా సంఘం, మంచిర్యాల జిల్లా సంఘం ద్వారా కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మహిళల గురించి కూడా మహిళా ఆర్గనైజింగ్ సెక్రటరీగా మంచిర్యాల జిల్లా నుండి ఈ మంగ అని ఈ అమ్మాయి సెలెక్ట్ అయింది. ఆమె కూడా కొంచెం మీ అందరికీ చెప్పొద్దు, మీరు కూడా ఆమె కమిటీలో ఆమె ద్వారా ఉండి మీరు కూడా సరైన గుర్తింపు పదవులను ఆశించాలని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
మాది దండేపల్లి మండల్. ఇప్పుడు నేను ప్రజ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర మహిళా ఆర్గనైజేషన్ సెక్రటరీగా ఎన్నికయ్యాను. సిక్స్ మంత్ అవుతుంది. మాది దండేపల్లి మండలంలోని ఒక సెవెంటీ మెంబర్స్ తోటి నేను మహిళా కమిటీ వేయడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ మంత్లోనే నేను దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేయించాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వచ్చే ఏడు తారీఖు మాది మార్కండేయ టెంపుల్ ఉంది. ఆ మార్కండేయ టెంపుల్లో వార్షికోత్సవం జరుగుతుంది. ఆ రోజు మా సెవెంటీ మెంబర్స్ తోటి ఒకటి ఆర్గనైజేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మహిళలకి ఏదైతే మనకి ఒక మన పద్మశాలి మహిళలకి ఒక పని అంటూ ఉండాలి అనే ఒక సంకల్పంతో నేను తీసుకున్న నిర్ణయానికి ఒకటి ఆ గార్మెంట్ అని తీసుకోవడం జరుగుతుంది. అది తయారు చేసేసి ఆ రోజు మేము ఇనాగ్రేషన్ చేద్దామని అనుకుంటున్నాం. దానికి సహకరించిన జిల్లా కమిటీ వాళ్ళకి ప్లస్ స్టేట్ కమిటీ వాళ్ళందరికీ ఈ సంద ఈ సందర్భంగా నేను శిరసు వంచి ఆ నమస్కారాలు చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ప్రతి మండల్ నుంచి నాకు ఇచ్చినది ఒకటే ఏంటంటే ప్రతి మండల్ నుంచి మహిళా కమిటీలను చేయాలి, అది నా సంకల్పం. నా నుంచి నేను స్టార్ట్ చేశాను కాబట్టి ఒక ఆరు నెలల నా శ్రమలో మా మండలిని మాత్రం నేను గ్యాదర్ చేయగలిగానండి. అలాగే ప్రతి ఒక్క మన పద్మశాలి మహిళ అనే వాళ్ళు బయటికి రావాలండి, ప్రతి ఒక్కరు. ఎందుకంటే ప్రతి క్యాస్ట్ నుంచి వచ్చినా రాకపోయినా వాళ్ళకంటూ గుర్తింపు ఉంటది. ఎందుకంటే వాళ్ళు పొలిటికల్ గా ముందుంటారు కాబట్టి వాళ్ళ వెనుక వాళ్ళ పేర్లు ఉంటాయి కాబట్టి వస్తారు. కానీ మన వాళ్ళని ఎట్లా ఉన్నా మన వాళ్ళు ముందుకు వచ్చినా రాకపోయినా మనకు పేరుంది. ఏంది, ఈ శాలులు బయటికి రారు, వాళ్ళు మగవాళ్ళు వస్తారు, ఎంతో కొంత ఉంటారు. ఈ ఆడవాళ్ళు అసలే రారు. వాళ్ళు వచ్చినా కూడా ఏదో నామమాత్రంగా మాత్రం ఉంటారు. ఆ పేరును మనం తొలగించాలి కంపల్సరీ. ఎందుకనంటే మనం కూడా సొసైటీలో ఒక పర్సన్స్ మీ, మనకు కూడా హక్కులు ఉన్నవి, మనం కూడా చేసుకోవాలి. కాబట్టి ఈ సంకల్పంతో ఎట్టి పరిస్థితుల్లో మన జిల్లాలో ఉన్న ప్రతి మండలిని నేను ఆ ఒక కమిటీగా చేయడం జరుగుతుంది. నేను మా కమిటీనే చేసుకున్నాను కాబట్టి నెక్స్ట్ నేను లక్షపేట మండలం నుంచి జిల్లాలోని పద్దెనిమిది మండలాలను కంపల్సరీ నేను సంఘాన్ని చేస్తాను. ఈ సంకల్పం వచ్చే సంవత్సరం వరకు ప్రతి మండలంలో ఒక మహిళా సంఘం ఉండాలి. ఎవరు అంటే ఎవరికి మనల్ని చూసి ఇంకో ఇంకో క్యాస్ట్ వాళ్ళు ఇన్స్పిరేషన్ అవ్వాలి. ఏంటిది, పద్మశాలి మహిళలకి కమిటీ ఉంది, మనం కూడా చేసుకోవాలనేది వాళ్ళ మైండ్ లో రావాలి. దాని పరంగానే మనం కూడా మన మన హోదాకి తగ్గట్టు మనం కూడా రాజకీయ పరంగా ప్రతి దాంట్లో స్టెప్ తీసుకోవాలండి. దయచేసి మన దాంట్లో ఏంటంటే ఒక్కసారి ఆలోచించండి, మన మనం వాళ్ళు వీళ్ళంతా మన అంకుల్ వాల్స్ కానీ అందరు కానీ జెంట్స్ అందరు ముందుకు వస్తారు, కానీ ఇళ్ళల్లో మాత్రం వీళ్ళని బయటికి రానియరండి. దయచేసి ఆలోచించండి. ఇక్కడ నుండి మీతో పాటు వాళ్ళని కూడా బయటికి తీసుకురండి. నేను చేతులెత్తి మరీ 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 వేడుకుంటున్నాను. మీరు ఎట్లున్నారో మీతో పాటు మేము కూడా అట్లా ఉంటున్నాం. ఈ సొసైటీకి మేము కూడా పరిచయం అవ్వాలి. కాబట్టి ఇది నన్ను ఖచ్చితంగా చేస్తారని నేను అనుకుంటున్నాను. త్వరలోనే మీకు పరిచయం అవ్వబోతా నేను. ఈ పర సత్యనారాయణ గారికి మరీ మరీ ఈ వేదిక పై నుంచి నేను కృతజ్ఞతని అనుకుంటున్నాను. ఆ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా thanks అండి అందరికీ. మరి ఇక్కడ అందరికీ పేరు పేరున మన కుల బాంధవులందరికీ, చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అందరికీ నా యొక్క శిరసు వంచి నమస్కారాలు చేస్తున్నాను. ఇక నుంచి నాకు నా వాళ్ళందరికీ వెంటుండి వెనుకుండి తోడుండి మమ్మల్ని కాపాడుకుంటూ ముందుకు వస్తారని మీకు పేరు పేరున నేను కృతజ్ఞతలుగా చెప్పుకుంటున్నాను. Thanks అండి అందరికీ.
ఈనాటి వనభోజనాలు ఏర్పాటు చేసినందుకు యాదన్పల్లి పద్మశాలీలందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు వీరస్వామి. ఇదివరకు చెప్పాను, నేను రామకృష్ణపూర్లో ముప్పై సంవత్సరాల వేముల వీరస్వామి. నేను మెడికల్ ప్రాక్టీస్ చేసేది, అలాగే ఎల్ఐసి ఏజెంట్గా ఉన్నా, ఇప్పుడు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తున్నా. బాగున్నారా, మీరు బాగున్నారా, మీరు ఎక్కడ ఉంటారా, ఇలాంటి విషయాలన్నీ మాట్లాడుకునే అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఇలాంటి సమావేశాలు గెట్ టుగెదర్ కూడా ఇంకా మధ్య మధ్యలో చేస్తే బాగుంటుంది. ప్రతి సంవత్సరం ఇలాగే వీళ్ళు చేయాలని నేను కోరుకుంటున్నాను. మంగగారు చెప్పినట్టు మహిళా మండలందరూ కూడా, మహిళలు కూడా బయటకు వచ్చి వాళ్ళు కూడా ఎలక్షన్లో నిలబడి కౌన్సిలర్లు కానీ జెడ్పీటీసీలు కానీ గెలవాలి. అలాగే మన ఓట్లు కూడా బాగానే ఉన్నాయి కాబట్టి మన లేడీస్ కానీ మన జెంట్స్ కానీ బాగానే ఉన్నాయి, దాదాపు లెవెన్ పర్సెంట్ ఉన్నాయని అంటున్నారు. కాబట్టి మన వాళ్ళని మనం గెలిపించుకోవాలి, మన రాజ్యాధికారం మనం అనుభవించాలి. ఎందుకంటే వేరే వాళ్ళ దగ్గర పోయే కంటే వాళ్ళే మన దగ్గరకు వస్తారు ఏదైనా పని ఉంటే. మనం ఇప్పుడు ఏంటంటే వెల్ముల దగ్గర రెడ్ల దగ్గరికి పోయి ఏదైనా పని ఉంటే మనం చేయించుకుంటున్నాం. ఇప్పుడు గెలిచేది ఉంటే వాళ్ళే మన దగ్గరికి వస్తారు. కాకపోతే మనం ఐకమత్యంగా ఉండాలి. ఏ మనవనికి మనవడే వెనక ముందు పోతా అంటే వెనక గుంజేటోళ్ళు ఉంటారు మన దాంట్లో. అట్లా కాకుండా అందరు ఐకమత్యంగా ఉండి మన వాళ్ళని గెలిపిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తే మేము కూడా కాంట్రిబ్యూట్ చేస్తాం మంచిర్యాల నుంచి. కాబట్టి మీరు ఇది ఒకటి దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని కూడా అడిగితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. జై మార్కండేయ.
తప్పకుండా కుల అభివృద్ధి కొరకు మేము పాటుపడతాం. ఇప్పుడు చంద్రకాంత్ అన్నమాట.
నా పేరు సింధం చంద్రకాంత్. ఈ పద్మశాలి సంఘం అభివృద్ధికై వనం సత్యనారాయణ గారు చాలా కృషి చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా నేను అమ్మగార్డెన్లో ఇంకా ఇతర మన మిత్రులందరితో కలిసి కూడా నైన్త్ వార్డు అమ్మ గార్డెన్ నుంచి చాలామందిని కూడా మనం కలిపి ఒక తొంభై కుటుంబాలను గ్యాదర్ చేయడం కూడా జరిగింది. అంటే వార్డు వైజ్గా ఒక్కొక్క వార్డు వైజ్గా ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసుకొని ఈ కమిటీలన్నీ కూడా మళ్ళీ క్యాతన్పల్లి మున్సిపాలిటీ అండర్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఆ మున్సిపాలిటీలన్నీ కూడా మంచిర్యాల జిల్లాలో ఇట్లా క్రమక్రమంగా పెద్ద ఎత్తున పద్మశాలిని అభివృద్ధి చేయడానికైతే చాలా కృషి చేయడం సత్యనారాయణ అన్న అండర్లో ఖచ్చితంగా నేనైతే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నెక్స్ట్ ఈ కార్తీక వనభోజనాలు అనేటివి మా చిన్నప్పుడు ఎప్పుడో వనభోజనాలు ఉండేటివి. ఇలా వనాల్లో కూర్చుండి భోజనాలు చేయటం, ఇలా అందరం కలుసుకోవడం చాలా హ్యాపీ అసలు. ఎవ్రీ ఇయర్ పోయిన నెక్స్ట్ ఇయర్కి అయితే ఇంతకంటే అద్భుతంగా చేయాలి. అందుకు ఆర్థిక సహకారం కూడా చాలామంది ఇప్పుడు అందరం వచ్చినాం గెస్ట్గా ఓకే, కానీ సంఘాన్ని బలోపేతం చేయడానికి ఆర్థిక వనరుల అవసరం కూడా ఉంటుంది. అవన్నీ కూడా తర్వాత అన్న అధ్యక్షతలో కూర్చుండి మాట్లాడుకొని ఏదో బలంగానైతే చేయడానికైతే ఉన్నాం. అన్న నా వంతు సహకారం కూడా అన్న ఆర్థికంగా కానీ ఏదున్నా నేనైతే తప్పకుండా ఉంటాను. ఏ ప్రోగ్రామ్ అన్నా కానీ ఖచ్చితంగా చేస్తాను నేనైతే. ప్రస్తుతం నేను ఇప్పుడు అమ్మ గార్డెన్లో బిల్డర్గా చేస్తున్నాను. అయితే పద్మశాలి ఎంత గొప్ప అనే విషయంలో నేను ఒకటి ఎట్లా చెప్పదలుచుకున్నా అంటే మీకు, నేను నేను డిగ్రీ చదువుకుని డిగ్రీ కేవలం డిగ్రీ చదివి డిగ్రీతోనే డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా చేసిన. డిగ్రీ అయిపోయిన వెంటనే డిగ్రీ కాలేజీలో ఫైనల్ ఇయర్ వాళ్ళకు కూడా టీచింగ్ చేసిన. పీజీ వాళ్ళకంటే నేనే బాగా చెప్తున్నా అని పీజీ చేసిన లెక్చరర్ను పక్కన పెట్టి నన్ను లెక్చరర్గా తీసుకున్నారు. డిగ్రీకి లెక్చరర్గా చేస్తూ నేను పీజీ డిస్టెన్స్లో చదువుకున్నా. ఎంబీఏ చేసిన, ఎంపీలు చేసిన, ఇట్లా అయిపోయింది. అంటే ఇక్కడ ఈ టాపిక్ నేను ఎందుకు తీసుకున్నాను అంటే పద్మశాలిలో అది ఏందో కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పద్మశాలిలో ప్రతి ఒక్కరు తెలివైన వాళ్ళే, అంత తెలివి ఉంటుంది. అట్లనే ఆ లెక్చరర్ ఫీల్డ్ నుంచి నేను శ్రీరామ్ చిట్స్లో డెవలప్మెంట్ ఆఫీసర్ చేస్తున్నా. నన్ను మించి బిజినెస్ ఎవరు చేయరు. నేను టాప్లో ఉంటా జోనల్లో. నెలకు లక్ష రూపాయలు ఇన్కమ్ నాకు శ్రీరామ్ చిట్స్ నుండి వస్తుంది. నేను ఇప్పుడు ఏం పని చేయకుండా వస్తుంది. అంటే ఆ స్థాయిలో మనం ఇప్పుడు నా టీచింగ్ ఫీల్డ్ ఎక్కడ, మళ్ళీ ఇటు శ్రీరామ్ చిట్స్ ఏంది, ఈ రెండు కాదనుకొని ఇప్పుడు నేను బిల్డర్గా చేస్తున్నా. ఇల్లు కట్టుడు, ఇటుక కోసం తెలియదు, సిమెంట్ కోసం తెలియదు, డైరెక్ట్ ఎట్ ఏ టైం ఏం తెలియకుండానే మూడు ఇల్లు స్టార్ట్ చేసిన.
ఇప్పుడు నా కెరీరు బిల్డర్గానే నడుస్తుంది. అంటే ఎందులకు పోయినా మనకు భయపడాల్సిన అవసరమే లేదు. మన మార్కండేయుడు మన వంశం ఖచ్చితంగా ఇన్బిల్ట్గా మనకంత తెలివి ఇచ్చిండు. ధైర్యంగా మహిళలు కానీ, పిల్లలు కానీ, పెద్దోళ్ళు కానీ, ముసలోళ్ళు కానీ ఏదనుకుంటే అది మీరు చేయగలం. పద్మశాలీలు ఐక్యంగా ఉండాలి, చాలా ముందుకెళ్ళాలి. మనం ఏదైనా సాధిస్తాం. మనం ఇది రాదు నాకు అనే భయమే అవసరం లేదు, ధైర్యంగా ముందుకెళ్ళచ్చు. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నాకు ధన్యవాదాలు. ఈ సంఘం మాత్రం చాలా బలోపేతం చేద్దాం, ఎక్కడ లేనంత ఉమ్మడిగా సంఘాలు అన్ని చోట్ల ఉంటాయి కానీ ఈ ఐక్యత, అందరు కలిసి ఉండు, ఇదంతా కూడా ఒక ఫ్యామిలీ లాగా, ఒక మెగా ఫ్యామిలీ లాగా తయారవ్వాలి. ఇదంతా క్యాతన్పల్లి మున్సిపాలిటీ ఈ రోజు లెక్క కాదు, వచ్చే సంవత్సరానికి ఈ స్థాయి కంప్లీట్ మారిపోతుంది. అందుకు సత్యనారాయణ అన్న అండర్లో నేను ఖచ్చితంగా ప్రతిసారి కలుస్తూ ఉందామన్నా, ఎప్పటికప్పుడు మనం అప్డేట్ అయిదాం. అందరికీ నమస్కారం.
నమస్తే అందరికీ. దేవరపల్లి వెంకటయ్య మా మామయ్య. మనము పద్మశాలి అన్ని విషయాలల్లో ఫస్ట్ ఒక మనిషి పుట్టిండంటే ఆ మనిషికి కావాల్సింది ఏంటి అంటే బట్టలు. బట్టలు, ఫంక్షన్కి వెళ్ళినా బట్టలు, కొత్త బట్టలు, పెళ్ళైన బట్టలు, పుట్టిన బట్టలు, అన్నిటికీ బట్టలే. అవన్నీ చేసేది మనమే, అంటే మన కులస్తులు. అంటే ప్రోగ్రామ్ కూడా చాలా బాగా చేసిండ్రు. ఇంకా అందరూ రావాలి, చాలా తక్కువ మంది వచ్చిండ్రు. మన ఊర్లో చాలా మంది పద్మశాలిస్ ఉంటారు, దాదాపు ఫార్టీ పర్సెంట్ ఉంటారు ఈ ఊర్లో, కానీ తక్కువ మంది కనిపిస్తున్నారు. ఇంకా అందరూ రావడానికి మనం కూడా ప్రోత్సహించాలి, మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. ఇంకా చాలా తెలివి ఉంటుంది మన వాళ్ళందరికీ, అన్నిట్లో మనం ముందంజ ఉంటుంది, అన్నిట్లో మనమే ఫస్ట్ ఉంటాము. కానీ కొంచెం ఆడవాళ్ళు ఇంకా ముందుకు రావాలి.
పద్మశాలి ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మార్కండేయ, జై మార్కండేయ, జై జై మార్కండేయ. పద్మశాలి ఐక్యత చేద్దాం చేద్దాం సంఘాన్ని అభివృద్ధి చేద్దాం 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 చేద్దాం
సంఘాన్ని అభివృద్ధి చేద్దాం, సంఘాన్ని అభివృద్ధి చేద్దాం. జై మార్కండేయ, జై పద్మశాలి, పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత.
జై జై మార్కండేయ, జై జై పద్మశాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రాబో కాలంలో ఇదే విధంగా ఫంక్షన్లు.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ, శుభములనొసగే తండ్రి, శుభములనొసగే దేవ, శుభములు కోరుమయ స్వామి, విజయములు సగుమయ.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ, శుభములనొసగే తండ్రి, శుభములనొసగే దేవా, శుభములు కోరుమయా స్వామి, విజయములు సగుమయా.
ఋషులకు ఋషి మహర్షి, భృగు మహర్షి మనవడిగా,
మృఖండ మరుద్వతి పుణ్య దంపతుల ముద్దుల తనయుడిగా,
మాఘశుద్ధ తదియన జన్మించిన మృత్యుంజయ వర ప్రదాయుడవు.
మాఘశుద్ధ తదియన జన్మించిన మృత్యుంజయ వర ప్రదాయుడవు.
పద్మశాలి వంశజులకు పరమ పావనుడవు. జయ మార్కండేయ జయ జయ మార్కండేయ, శుభములనొసగే తండ్రి, శుభములనొసగే దేవ, శుభములు కోరుమయా స్వామి, విజయములు సగుమయా.